100% Jaganmohan Reddy CM అవుతారు. అది
అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రౌడీ రాజకీయాలు ఉన్నాయి అంటున్నారు, మరి ఎంతవరకు నిజం అది?
అమ్మ, అలాంటిది ఏమీ లేదు. 100% జెన్యూన్ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, పేదల పాలిటి పెన్నిది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫామ్ అవుతుంది.
అంటే రీసెంట్ గా చూసుకున్నట్టయితే మరి వాళ్ళ చెల్లె అయిన షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో లీడ్ తీసుకుంటుంది కదా.
ఖచ్చితంగా అమ్మ, అయితే ప్రజెంట్ అయితే ఎలక్షన్ కి షర్మిలమ్మ ప్రభావం అయితే ఉండదు, కానీ నెక్స్ట్ చెప్పలేం. కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి 100% ముస్లిం మైనార్టీస్ కానివ్వండి, ఎస్సీస్ కానివ్వండి, ఏదైనా ప్రాబల్యం అయితే ఉండొచ్చు, చెప్పలేం. షర్మిలమ్మది ప్రజెంట్ అయితే ఉండదు. Present government 100% Jaganmohan Reddy form చేస్తారు.
sir, నిన్న జరిగిన ఎంగేజ్మెంట్, షర్మిల గారి కొడుకు ఎంగేజ్మెంట్ లో ఎడముఖం పెడముఖం అనే ట్రోల్స్ జరుగుతున్నాయి దాన్ని.
అలాంటిది ఏమి లేదు.
అలానే
వాళ్ళు చాలా ఏందంటే సిస్టర్ అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రాణము, అలాగే బ్రదర్ అన్నా కానీ సిస్టర్కి ప్రాణం.
అంటే మాట్లాడుకోలేదు, జస్ట్ ఏదో ఫ్రెండ్స్ లాగా హాయ్ చెప్పుకొని వెళ్ళిపోయారు అన్నట్టుగా.
లేదు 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 లేదు, అలాంటిది ఏమీ లేదు. వాళ్ళిద్దరు చాలా మంచి, ఏంటంటే సిస్టర్ బ్రదర్ పెద్ద ఫ్యామిలీ అది, పెద్ద రెడ్డి గారు. ఖచ్చితంగా ఏపీలో రెడ్డి గారి ప్రాబల్యం ఎక్కువ ఉంది. 100% గవర్నమెంట్ ఫామ్ చేసేది రెడ్డి గారే.
అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలులో ఉన్నది అని అంటున్నారు, మరి ఉచిత బస్సు సౌకర్యం ఇస్తే మరి ఇంకా అప్పుల పాలు కాదా?
తెలంగాణ లేదా అమ్మ అప్పులు
అమ్మ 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 ఒకటి
ఇన్కమ్ ప్రాపర్టీ
జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కాదు. 100% పేదలకు ప్రతి ఒక్కరికి న్యాయం అయితే జరిగింది.
పేదలు.
పేదలకు 100% అంటే డబ్బున్నోళ్ళకి కాదు, డబ్బున్నోళ్ళకి చంద్రబాబు వచ్చినప్పుడు డబ్బున్నోళ్ళకి
సంక్రాంతి ఉత్సవాలు చేశారు కదా, 1.5 కోట్లు చేయించి చేయించారు, చేయించుకున్నాడు అని ఒక ట్రోల్స్ కూడా దానిపైన మేము
ఇలాంటి అన్ని అపోహలు. లేదు లేదు లేదు, అవన్నీ అపోహలు.
చేయించుకున్నాడు అన్నట్టుగా మాట్లాడుతున్నాం.
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు జరపలేదా?
అంటే బహిరంగ అదే బయట పట్టే కదా సార్, మేకింగ్ వీడియోస్ కానీ అది ఆయన గుళ్ళోకి.
అలాంటి ఏం లేదు. అనవసరంగా అపోహలు ఇవన్నీ. మీరు కూడా ఏంటంటే ఇలాంటివన్నీ కొంచెం అడగకూడదు. వాస్తవం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి 100% సీఎం అవుతున్నారు, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
సార్, ఇప్పుడు మీరు అనుకున్నట్టు జగన్ గారు ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి చెప్తారా సార్ ఈ 4.5 సంవత్సరాలు?
జై జగన్ అన్న.
ఉంటాయి కదా సార్, మీకు కూడా అనిపించి ఉంటాయి కదా సార్.
అంటే
పథకాలు.
పథకాలు ప్లస్లు ఏంటి, మైనస్లు ఏవి, అరే ఇక్కడ అన్న ఈ పాయింట్ చేసింటే బాగుండేది అనే ఒక థాట్ ఉంటుంది.
ప్లస్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిందైతే 100% కరెక్టే, కానీ
కొన్ని మిస్టేక్స్ కూడా ఉంటాయి కదా సార్.
మిస్టేక్స్ ఉన్నాయి. ఎలాంటి మిస్టేక్స్ అంటే ఎవరైతే రాజకీయ చిన్న చిన్న స్మాల్స్ అంటే గ్రౌండ్ లెవెల్ లీడర్స్ ఉన్నారు కదా, ఈ లీడర్స్ అనేవాళ్ళు లేరు కాబట్టి కొద్దిగా ఆలోచించదగ్గ విషయం.
సార్, ఇప్పుడు అదే ఎమ్మెల్యే ప్లేసెస్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ మార్చినట్టుగా మారుస్తున్నాడు అని చెప్పి ప్రతిపక్షం అంటుంది, దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్? అట్లా మార్చడం కరెక్టేనా అంటారా?
100% మార్చాల్సి, అభ్యర్థుల్ని మార్చాల్సింది 100%.
అసలు
జగన్మోహన్ రెడ్డి నిర్ణయం 100% కరెక్ట్.